హైదరాబాద్లో మరోసారి IT సోదాలు కలకలం రేపుతున్నాయి. ఇవాళ ఉదయం నుంచి హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాలలో IT సోదాలు సాగుతున్నాయి. 100 టీములు రంగంలోకి దిగి సోదాలు నిర్వహిస్తున్నారు. వివిధ కంపెనీలతో పాటు వ్యక్తుల ఇళ్లలో విస్తృత తనిఖీలు చేస్తున్నారు. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ బంధువులు, స్నేహితుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. కూకట్పల్లి కేపీహెచ్బిలోని ఫార్చ్యూన్ ఫీల్డ్స్ అపార్ట్మెంట్స్లో IT దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా శంషాబాద్ హుడా కాలనీలోని రఘువీర్ అనే పారిశ్రామికవేత్త ఇంట్లో సోదాలు జరిపారు. ప్రధానంగా హైదరాబాద్లో చిట్ ఫండ్స్ టార్గెట్గా IT సోదాలు జరుగుతున్నాయి. ఎల్లారెడ్డిగూడ పూజా చిట్ ఫండ్స్ కంపెనీపై కొనసాగుతున్నాయి. Pooja Krishna chit funds India private limited pi IT దాడులు జరుగుతున్నాయి. కృష్ణప్రసాద్, దొప్పలపూడి పూజ, సోమేపల్లి నాగరాజేశ్వరి, పూజా కృష్ణ, జీవన్ శక్తి ఈ కామ చిట్ ఫండ్స్ పై సోదాలు చేస్తున్నారు అధికారులు. శంషాబాద్లోని ఈ కమ్ చిట్ ఫండ్లో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. 8 ఎకరాలలో ఉన్న చిట్ ఫండ్ కంపెనీలో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. హైదరాబాద్ లో మరోసారి IT సోదాలు కలకలం రేపుతున్నాయి. ఇవాళ ఉదయం నుంచి హైదరాబాద్ తో పాటు శివారు ప్రాంతాలలో IT సోదాలు సాగుతున్నాయి. 100 టీములు రంగంలోకి దిగా సోదాలు నిర్వహిస్తున్నాయి. వివిధ కంపెనీలతో పాటు వ్యక్తుల ఇళ్లలో విస్తృత తనిఖీలు చేస్తున్నారు. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ బంధువుల, స్నేహితుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహిస్తున్నారు పోలీసులు. కూకట్పల్లి కేపీహెచ్బిలోని ఫార్చ్యూన్ ఫీల్డ్స్ అపార్ట్మెంట్స్ లో IT దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా శంషాబాద్ హుడా కాలనీలోని రఘువీర్ అనే పారిశ్రామికవేత్త ఇంట్లో సోదాలు జరిపారు. ప్రధానంగా హైదరాబాద్లో చిట్ ఫండ్స్ టార్గెట్గా IT సోదాలు జరుగుతున్నాయి. ఎల్లారెడ్డిగూడ పూజా చిట్ ఫండ్స్ కంపెనీపై కొనసాగుతున్నాయి. Pooja Krishna chit funds India private limited pi IT దాడులు జరుగుతున్నాయి. కృష్ణప్రసాద్, దొప్పలపూడి పూజ, సోమేపల్లి నాగరాజేశ్వరి, పూజా కృష్ణ, జీవన్ శక్తి ఈకామ్ చిట్ ఫండ్స్ పై సోదాలు చేస్తున్నారు అధికారులు. శంషాబాద్లోని ఈకామ్ చిట్ ఫండ్స్ లో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. 8 ఎకరాల్లో ఉన్న చిట్ ఫండ్ కంపెనీలోని IT అధికారులు సోదాలు చేస్తున్నారు.
హైదరాబాద్ లో మరోసారి IT సోదాలు కలకలం రేపుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందజేస్తారు. పవన్,
ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ లో ఒకే కాలంలో 40 చోట్ల యొక్క IT సోదాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే 100 టీంలతో యొక్క సోదాలు కూడా నిర్వహిస్తారు. ముఖ్యంగా చూస్తే ప్రముఖ యొక్క వ్యాపారవేత్తలతో పాటు చిట్ ఫండ్ సంబంధించిన యొక్క యజమాను ఇంట్లో కూడా యొక్క సోదాలు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క పూజ సంబంధించిన యొక్క చిట్ ఫండ్ తో పాటు ఇటు ఆ యొక్క Pooja Krishna Jeevan Shakti ecom dot chit funds private limited లో యొక్క సోదాలు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే IT పన్నుకు సంబంధించిన విషయంలో పూర్తిగా అవకతవకలకు పాల్పడే దానికి సంబంధించి ఇప్పటికే గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలోనే ఆ యొక్క పూర్తిగా యొక్క సోదాలు కూడా కొనసాగిస్తున్నారు. అయితే మరోవైపు ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ సోదరుడు ఆ వజ్రనాథ్ ఇంట్లో కూడా దీనికి సంబంధించి ఒక సోదాలు కూడా కొనసాగుతున్నాయి. కుక్కడపల్లిలోని ఒక నివాసంలో సోదాలు కూడా నిర్వహిస్తారు. అయితే IT పన్ను చెల్లించే విషయంలో పూర్తిగా ఎందుకు అవకతవకలకు పాల్పడాల్సి వచ్చింది, ఎందుకు తప్పుడు డాక్యుమెంట్లు సమర్పించాల్సి వచ్చింది, దానిపైన ఈ రోజు యొక్క సోదాలు కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇప్పటికే చిట్ ఫండ్ సంబంధించిన కంపెనీలో చాలా కీలకమైన డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. వాటిని పూర్తిగా నివృత్తి కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఒకే కాలంలో హైదరాబాద్ లో 100 టీంలతో IT సోదాలు ఆ యొక్క నిర్వహించిందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత సీరియస్నెస్ ఉందో ఈ యొక్క కేసుకు సంబంధించి. ఒక కోట్లాది రూపాయల టర్న్ ఓవర్ చేస్తున్న యొక్క చిట్ ఫండ్స్ కూడా ఎందుకు IT పన్ను చెల్లించే విషయంలో అవకతవకలకు పాల్పడుతున్నాయి, దానిపైన కూడా IT అధికారులు కూడా నివృత్తి చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. సాయంత్రం వరకు యొక్క సోదాలు కొనసాగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చిట్ ఫండ్ సంబంధించిన కంపెనీ చిట్ ఫండ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇప్పటి వరకు IT పన్ను ఎంత చెల్లించారు, అయితే చెల్లించిన దాంట్లో ఎలాంటి జాప్యం జరిగింది, అంతేకాకుండా ఇప్పుడు ఎన్ని కోట్ల టర్న్ ఓవర్ బిజినెస్ కొనసాగుతుంది, అంతేకాకుండా ప్రాంప్ట్ గా దీనికి సంబంధించి ఒక టర్న్ ఓవర్ బిజినెస్ లీగల్ గానే కొనసాగుతుందా అనే దానిపైన కూడా ప్రజెంట్ యొక్క దృష్టి కొనసాగించి ఒక సోదాలు కూడా నిర్వహిస్తారు. అయితే యొక్క సోదాల్లో మాత్రం చిట్ ఫండ్ సంబంధించిన ఆ కంపెనీల పైన యొక్క సోదాల్లో పూర్తిగా అవకతవకలకు పాల్పడినట్టుగా పూర్తిగా గుర్తించారు. వాటిని కూడా ఆ యొక్క సిబ్బందిని కూడా అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క చిట్ ఫండ్ సంబంధించి ఒక చిట్టి మనం ఈ యొక్క పూర్తిగా వీరు అంతా దీనికి సంబంధించి లీగల్ గా తీసుకొస్తే మాత్రం IT పన్ను కూడా చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము కొన్ని లీగల్ గా కాకుండా ఇల్లీగల్ గా చిట్ ఫండ్స్ కూడా నడిపిస్తున్నట్టుగా దీనికి సంబంధించి IT అధికారులు కూడా గుర్తించారు. మొత్తానికి చూస్తే అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు జరుపుతున్నాము. దర్యాప్తు తర్వాత ఏ ఏ చిట్ ఫండ్ సంబంధించిన కంపెనీలో ఎంత పెద్ద మొత్తంలో ఈ యొక్క ఫ్రాడ్ జరిగింది, అంతేకాకుండా IT పన్ను చెల్లించకుండా తప్పుడు డాక్యుమెంట్లు ఎక్కడెక్కడ సమర్పించిన దానికి కూడా మొత్తం సోదాల అనంతరం కూడా చెప్తామని చెప్పి మరోవైపు IT అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right, thank you Pawan.